Hi friends, welcome to RR channel. Karthika మాసం మార్గశిర మాసం అండి. ఈరోజు మంగళవారం. మేము కార్తీక మాసం మూడవ మంగళవారం రోజు గంగమ్మ పెడతామండి అమ్మవారికి. ఈరోజైతే ఈరోజు సాయంత్రము గంగమ్మ పెడుతున్నాను. మేము ఏ విధంగా పెడతామో ఇప్పుడు చూపిస్తానండి. నిత్య దీపారాధన చేసుకుంటాం ఫస్ట్. గోడకి ఈ విధంగా పసుపు రాసి అడ్డబొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టుకుంటామండి. అమ్మవారికి చీర తాంబూలం సమర్పించుకుంటాం. పూలు అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపాకులు పెట్టుకుంటామండి. దీపారాధన ఇప్పుడు అమ్మవారికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకుంటున్నాను. ఏమి ఐటమ్స్ కావాలో అన్నీ సిద్ధం చేసుకొని ఒక్కసారిగా సమకూర్చుకుంటే కూర్చొని అన్నీ సిద్ధం చేసుకోవచ్చండి. గణాధిపతయే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫస్ట్ అమ్మవారికి ఆకులో అన్నం పెట్టుకోవాలండి. తర్వాత మనం ఏమైతే రెడీ చేసుకున్నామో ఆ తాలింపులు అయితే పెట్టుకోవాలి. ఉడికాయ, అరటికాయ పెడుతున్నాను. వంకాయ తాలింపండి. అమ్మవారికి కుడుములు పెట్టుకోవాలి. కుడుములు పెట్టుకున్నాను. చిట్లు పెట్టుకోవాలండి. మధ్యలో పెరుగు వేసుకొని బెల్లం ముక్క పెట్టుకోవాలి. ఇప్పుడు దీపారాధన వెలిగించుకోవాలండి. ఈ విధంగా దీపాలు చేసుకొని వెలిగించుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి సమర్పించుకోవాలండి.
ఈ విధంగా పెట్టుకున్న గంగమ్మకి ఈ విస్తరణ అయితే మేము ఊర్లో చాకలి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే మేము సమర్పిస్తాము. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. మనం ఈ విధంగా కార్తీక మాసంలో జాతర నెలలో గంగమ్మ పెట్టుకోవడం వల్ల ఊరిని, మన ఊరిని, మన ఇంటిని చల్లంగా చూస్తుందండి. ప్రతి ఊరికి గ్రామ దేవత అనేది ఉంటుంది కదండి, ఆ అమ్మవారిని ఉద్దేశించుకొని మేము పెడతామండి. ఓం శ్రీ మాత్రే నమః.